మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని పార్టీ నాయకులు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు ఉన్న పథకాలు తీసేసిన ప్రభుత్వంపై అప్పుడే ప్రజల్లో ఆలోచన మొదలైందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుందని నల్గొండ సూర్యాపేట మేడ్చల్ జిల్లా కార్యకర్తలతో జరిగిన సమావేశంలో అన్నారు నేను నాకు ఉన్న అనుమానం చెప్తా ఉన్నా మనం ఏం పెద్ద గొడవలు లేదు లేదు పార్టీని టార్చ్ లైట్ పెట్టుకొని వచ్చేస్తారు మళ్ళీ మన దగ్గరికి ఎక్కడికి పోతే రాయనా అని ఆటో ఆటోమేటిక్గా జరుగుతుంది ఇవాళ ప్రజలు మునుపెట్ట గొర్రెలు లెక్క లేరు వీళ్ళన్నీ తీసేస్తున్న యాదవుల గొర్రెలు చేస్తున్నారు వాళ్ళు డిపాజిట్ యొక్క డబ్బులు వాపిసిస్తున్నారు చేప పిల్లలు బంద్ పెట్టిండు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండు ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు వాళ్ళు చూస్తారు టైం దాకా చూస్తారు ఉన్నయన్నీ ఎత్తేసి మేము ఒకరికి రెండు ఇస్తామని రెండు నాలుగు ఇస్తామని నరికి అసలు మోసం తెచ్చినట్టు ఉన్నాయి పీక్ పరచి అని చెప్పి తప్పకుండా ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు ప్రజల్లో తిరుగుబాటు చోరణ వస్తుంది డెఫినెట్గా మంచిగా బ్రహ్మాండంగా మళ్ళీ మనమే గవర్నమెంట్కి వస్తాం ఇప్పుడు జరిగింది దారు ప్రజలకు ఏమైందంటే అక్కడక్కడ ఇప్పుడు బా వస్తున్న అనుభవాలు కఠినంగా ఉన్నాయి ఇక దారు అనుకుంటారు మళ్ళీ తప్పిపోయి కూడా కాంగ్రెస్ కేతర బాబు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు కాబట్టి మనకి ఏ ఇబ్బంది లేదు ఇప్పటిదాకా జరిగింది కూడా బీఆర్ఎస్ విజయకథనే ఈ పీరియడ్లో కూడా మనం పనిచేస్తూ ఉండాలా చూసినంతలో ప్రజలెమ్మలు ఉండాలా ప్రజల సమస్యల్లో వారు ఎమ్మడి పోరాటం చేయాలా మీద మంచి అయితే పార్టీ చూసుకుంటుంది